అందరి మీడియా మిత్రులకు నమస్తే అండి. ఈరోజు నా కూతురు సుగాలి ప్రీతి 8వ సంస్మరణ సభకు విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మరి మల్లేశ్వరి మేడం గారికి, మరి అలాగే వేల్పుల జ్యోతక్క గారికి, మరి ఆనందన్న గారికి, యాట ఓబులేషన్న గారికి, ఇంకా ప్రజా సంఘాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గత 2017 నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపు 8 సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇప్పటికీ కూడా నా కూతురు సుగాలి ప్రీతి కేసులో ఎటువంటి పురోగతి లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, మరి ప్రజా ప్రతినిధులు మారుతున్నారు, కానీ సుగాలి ప్రీతి కేసుకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. మరి అందుకనే నేను విసిగి ఈ ప్రభుత్వాలను ప్రశ్నించలేక ఈ ప్రభుత్వాలతో మరి ప్రభుత్వాలకి తెలియజేసే విధంగా ఈరోజు మరి నేను పాదయాత్ర మొదలు పెడతాను. ఈ రోజు నుంచి ప్రజల్లోకి వెళ్ళి నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క ఎవిడెన్స్ని, ప్రతి ఒక్క రిపోర్ట్స్ను ప్రజల్లోకి చూపించి ప్రజల్లో అవగాహన పెంచుదామనేసి నేను ఈరోజు మరి వీల్ చైర్ యాత్ర మొదలు పెడదాము, నా కూతురు చనిపోయిన ఆ సమాధి దగ్గర నుంచి సెక్రటరీ వరకు అని మొదలు పెట్టడం ప్రారంభించడం జరిగింది. మరి ఈ ప్రారంభం చేయడానికి నేను జూలై 1వ తేదీనే సిఎస్ గారికి, అంటే చీఫ్ సెక్రటరీ గారికి నేను ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. పర్మిషన్ ఇవ్వండి, నేను పాదయాత్ర చేయడానికి నడవలేను కాబట్టి వీల్ చైర్లో పాదయాత్ర చేయడానికి నాకు పర్మిషన్ ఇవ్వండి అని సదరు సిఎస్ గారికి ఇవ్వడం జరిగింది. మరి డీజీపీ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి అధికారులకు కూడా మేము ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా, అంటే గడిచిన 2 నెలలు అయింది మేము లెటర్ ఇచ్చి, ఇప్పటి వరకు కూడా మాకు సమాధానం ఇవ్వక మేము మళ్ళా వీళ్ళు ఎక్కడ మమ్మల్ని ఆపుతారు అని హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. మరి హైకోర్టుకి వెళ్ళామని తెలిసిన తర్వాత నిన్న రాత్రి హడావుడిగా మరి జడ్జి గారు సీరియస్ అయితే రాత్రి 9 గంటలకు మీకు మేము పర్మిషన్ ఇవ్వడానికి కుదరదు, మీరు వస్తే కనుక జనాలు అందరూ ఎక్కువయ్యి ఏకమయ్యి మరి ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని మాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎంత హాస్యాపదం అంటే పెద్ద పెద్ద పొలిటీషియన్ లీడర్లు ఈరోజు లోకేష్ బాబు గారు మరి పాదయాత్ర చేశారు, మరి చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేశారు, మరి పక్క రాష్ట్రంలో బండి సంజయ్ గారు మరి పాదయాత్ర చేస్తున్నారు. మరి పొలిటీషియన్స్ వాళ్ళందరికీ కూడా పర్మిషన్లు ఇస్తూ ఒక బాధితురాలైన నాకు పర్మిషన్ కుదరదు అని చెప్పడము ఎంతవరకు సబబు? మరి ప్రజలు ఎందుకు తెలుసుకోకూడదు? నా కేసులో జరుగుతున్న నిజాలు, నా కేసులో ఎటువంటి పురోగతి లేదనేది ప్రజలకు నేను ఎందుకు తెలియజేయకూడదు చెప్పండి? మరి ప్రజలు తెలుసుకుంటే ప్రజలే ప్రశ్నిస్తారు. మీరు చేసిన అవకతవకలన్నీ నా సుగాలి ప్రీతి కేసులో చేసిన ప్రతి ఒక్క ప్రభుత్వానికి మరి ఈ 8 సంవత్సరాలుగా జరగని న్యాయం మరి జరగాలని నేను వీల్చైర్ యాత్ర మొదలుపెట్టాను. మరి 22వ తేదీకి మరి హైకోర్టు గారు 22వ తేదీకి మరి వాయిదా వేశారు. మరి ఈరోజు సంస్మరణ సభ జరుపుకొని మరి అలాగే నడుచుకుంటూ ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి లెటర్స్ ఇవ్వడమే కాకుండా పాత బస్టాండ్లో ఉన్న మరి అంబేద్కర్ గారికి పూలమాల విగ్రహానికి పూలమాల వేసి మరి ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారం ఎవరికైనా కూడా స్వాతంత్ర హక్కు ఉంది, మరి నడిచే హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది. మరి ప్రతి ఒక్కరికి ఇచ్చి బాధితులమైన మా మీద ఎందుకు ఇంత కక్ష సాధింపు ఈ ప్రభుత్వానికి అని అడుగుతున్నాను. మరి ప్రభుత్వాలు ప్రతి ఒక్కరికి కూడా పర్మిషన్ ఇస్తుంది. ఒక్క సుగాలి ప్రీతి కేసుకు మాత్రమే ఎందుకు పర్మిషన్ ఇవ్వడం లేదు? మీరు చేసినవన్నీ బయటపడతాయని మీరు భయపడుతున్నారా? మరి అలా భయం లేనప్పుడు మాకు పర్మిషన్ ఇవ్వండి. ప్రజల్లోకి ప్రతి ఒక్క రిపోర్టు మీకు ఏదైతే ఇచ్చామో ఆ రిపోర్ట్లోనే మేము ప్రజలకు చూపిస్తాము. ఆ రిపోర్ట్లని మేము ప్రజల్లో మేము తెలుసుకుంటాము, ప్రజలకు అవగాహన కల్పిస్తాము. మరి ఈ సభకు విచ్చేసిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు 22వ తేదీ కోర్టు మాకు హైకోర్టు తీర్పిస్తుందని మేము నమ్ముచున్నాము. మరి ఆ కోర్టు తీర్పు రాగానే పాదయాత్ర అనేది మేము స్టార్ట్ చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.